సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఒక మిత్రురాలు కాల్ చేశారు. కాల్ చేసి అడుగుతున్నారు, అంటే వారు చెప్తున్నారు, ఏమని అంటారన్నారంటే, సార్ DSCకి అంత ప్రిపరేషన్ ఫుల్ లెంత్గా ప్రిపేర్ కాలేకపోతున్నాను, అంటే ఇట్లా మూడ్స్ అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నాయి, సరిగా అంటే వారి పూర్తి ఆలోచన ఏంటంటే సరిగా ప్రిపేర్ కాలేకపోతున్నా, పోయినసారి 2 మార్కులతో నాకు మిస్ అయింది, ఇప్పుడు ప్రిపేర్ కావాలి అంటే ఎందుకు నాకు సరైన విధంగా ప్రిపేర్ కాలేకపోతున్నా అని మామూలుగా ఎట్లా అన్నట్టు వారి యొక్క ఆలోచన. అంటే అడిగాను, ఎందుకమ్మా అట్లా, మరి అట్లెందుకు అనుకుంటున్నారు, అట్లా ఎందుకు ప్రిపేర్ కాలేకపోతున్నారంటే, సరే ఇట్లా ఫ్రెండ్స్ రకరకాలు మాట్లాడుతున్నారు, ఉంటుందా ఉండదా అనే అనేక అంశాలు, ఈవెన్ బడ్జెట్ అంశాలను కూడా చెప్తున్నారు. బడ్జెట్లో మాట్లాడిన ప్రసంగాలు లేకపోతే మామూలు అక్కడ అంశాలను కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అరే మీకెందుకమ్మా, మీరు అట్లెందుకు అనుకుంటారు, మనకు ఆల్రెడీ మనం అసెంబ్లీ లోపల డిప్యూటీ సీఎం గారే చెప్పారు కదా, ఆర్థిక శాఖ మంత్రులు తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారే చెప్పారు కదా, మేము ఇట్లా ఆల్రెడీ 11,000తోటి టీచర్ జాబ్స్ ఇచ్చాము, మళ్ళీ నెక్స్ట్ కూడా DSC లోపల దాదాపు 5 నుండి 6 వేలతోటి మనం DSC కూడా రాబోతుందని చెప్పారు కదా, ఇంకెందుకు మనం అనుమానపడుతున్నారు DSC పైన అంటే, ఏమో సార్ అట్లా అనిపిస్తుంది అంటున్నారు. సో ఈ రకంగా ఆలోచన లోపల కొంతమంది మిత్రులు, అందరు కాకపోవచ్చు, కొంతమంది మిత్రులు ఇలాంటి ఆలోచన లోపల ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే టైం వేస్ట్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే పాజిటివ్ థింకింగ్ ఉండాలి, నెగిటివ్ థింకింగ్ ఎప్పుడు ఏమవుతుందంటే అది మనను ముందుకు పోనివ్వదు, మన యొక్క సమయాన్ని వృధా చేస్తుంది. మనందరికీ తెలిసిందే, మనకి ఎందుకంటే ఇది కాంపిటేటివ్ వరల్డ్. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే విజేతలు అవుతారు. టైంను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మన నిర్ణయం ఒకటి తీసుకొని DSCకి ప్రిపేర్ అవుతున్నాము అనే ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఒక టైం టేబుల్ వేసుకొని దానికే స్టికప్, అది ఎప్పుడైనా రానియండి. DSC ఇంకా నెలకు వస్తుందా, 2 నెలలకు వస్తుందా, 3 నెలలకు వస్తుందా, 6 నెలలకు వస్తుందా, ఎప్పుడైనా రానియండి, జాబ్ ఖచ్చితంగా కొట్టుకోవాలనే లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అర్జునుడికి కదా ఏం కనబడుతుంది నాయన అంటే కన్ను ఒకటే కనబడుతుంది, మళ్ళీ కొమ్మలు లేదా ఆకులు అవి ఆకాశం కనబడుతున్నది అంటే ఎక్కడో మనం మన యొక్క ఏకాగ్రతలో ఇబ్బంది పడుతున్నాం అనేది, ఏకాగ్రత మిస్ అవుతున్నాం అనేది అర్థమవుతుంది. ఇతర అంశాలను పక్కకు పెట్టుకోవాలి, ఇతర మాటలకు మనం ఇన్ఫ్లుయెన్స్ కావద్దు. మూర్తిమత్వంలో చెప్తుంటారు, మీరు అంటే మీ మనస్సు కానీ మీరు చెప్పినట్టు వింటున్నారా, మీ నిర్ణయాలు అనేటివి ఇతరుల దానితోటి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయా?
రెండు రకాలు ఉంటాయి. మనం నిర్ణయాలు తీసుకుంటాం, మనం అనాలిసిస్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతర మాటలు, ఇతరుల యొక్క సలహాలు కావచ్చు, వాటి వల్ల కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. కానీ ఎక్కువ పర్సంటేజ్ దేని మీద అవుతున్నాం అనేది సైకాలజీలో మామూలు పర్సనాలిటీలో చెప్తారు. ఎప్పుడు కానీ ఇతరుల వాటిపైన, ఇతరుల యొక్క అభిప్రాయాలపైన, ఇతరుల మాటలపైన మన నిర్ణయాలు కానీ అవి ఉండకూడదని జనరల్గా చెప్తుంటారు. నువ్వు ఏది తీసుకున్నా నువ్వు ఆలోచించు, నిర్ణయం తీసుకో. నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అదే రకంగా ఇప్పుడు అంతకుముందు అమ్మ చెప్తున్నట్టు వారు ఏమనిపిస్తుందంటే ఇతర మాటలు వింటున్నారు, లేదా యూట్యూబ్ ఛానల్లో వచ్చే ఏవో వార్తలు వస్తాయి కదా, రావడం రాకపోవడం అనేది that is a different matter. కానీ మనను ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు, మన ప్రిపరేషన్ను దెబ్బతీయకూడదు, అది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్లోనే ఉండాలి, నెగిటివ్ థింకింగ్ వాళ్ళతోటి దయచేసి మాట్లాడకండి, దయచేసి అలాంటి వార్తలు వినకండి. పాజిటివ్గానే వస్తుంది, గ్యారంటీ. 2025లో DSC guarantee వస్తుంది. హెచ్జిటి పోస్టులు ఖచ్చితంగా ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉంటాయి, అదేవిధంగా గురుకులాలు కూడా వస్తాయి, తర్వాత మామూలుగా మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి. ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండండి, పాజిటివ్ దృక్పథంతో ఉండండి, అదే ముందుకు తీసుకెళ్తుంది. ప్రిపరేషన్లో అబ్స్టాకిల్స్ ఉండొద్దు. మనం ఎట్లా ఉండాలంటే ఇప్పుడు రేపు ఎగ్జామ్ వచ్చినా రాస్తామా, లేదా ఇంకేమైనా ప్రిపరేషన్లో గ్యాప్స్ ఉన్నాయా, దయచేసి అట్లా చూసుకోండి. ప్రిపరేషన్ మాత్రం దయచేసి స్లాక్నెస్ ఇవ్వద్దు. ఉంటాయి సహజమే, కనీసం మనం అప్పుడప్పుడు ఉంటుంది కదా, మనం కూడా హ్యూమన్ బీయింగ్స్, అది నేను తప్పు అనడం లేదు, we are human beings. తప్పనిసరిగా ఇతర మాటల ప్రభావం అనేది మన యొక్క ప్రిపరేషన్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. కానీ అది ఎంత ఉండాలి, వినాలి, వదిలిపెట్టాలి అంతే. ఇక దాన్ని పట్టుకొనే ఇక వాళ్ళు ఏదో నెగిటివ్గా మాట్లాడితే, వాళ్ళు ఏదో నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉంటే మనం అందులో దూరితిమంటే మన టైం వేస్ట్ అవుతుంది. మనం ప్రిపేర్ అయ్యి రెడీ ఉండాలి, ప్రిపేర్ అయ్యి రెడీ ఉండాలి, ఎప్పుడన్నా రానియండి. ఇంతకుముందు కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది, విజేతలు ఎవరు కూడా 2 ఇయర్స్కి తక్కువ ప్రిపేర్ కాలేదు. టాపర్స్ ఎవరు కూడా మనం చూస్తున్నాం, విజేతలకు ఏదో ఆషామాషిగా రాలే, నెలకు 2 నెలలు చదివితే ఒకటేనే రాలేదు. ఎవరైనా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యారు, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యారు, మల్టిపుల్ రివిజన్ చేశారు, బిట్స్ ప్రాక్టీస్ చేశారు, పాత క్వశ్చన్ పేపర్ తీసుకున్నారు. ఇంకా తీసుకున్నట్టయితే ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ అట్లా సబ్జెక్ట్ తీసుకుంటే ఎవరైతే కొందరు మామూలుగా ఐఐటి ఫౌండేషన్ ఏవైతే మామూలుగా హై స్కూల్లో ఉంటారో అలాంటి వాటిని బుక్స్ చదివారు, లేదా ఐఐటి ఫౌండేషన్ బోధించిన టీచర్లు కూడా టాపర్స్గా నిలిచిన సందర్భాలు మనకు విజేతల ఇంటర్వ్యూస్లో కనబడతాయి. సో కాబట్టి దయచేసి మిత్రులందరికీ విజ్ఞప్తి, ఆ అమ్మాయికి ఆల్రెడీ చెప్పాము, అదే చెప్పాము, అట్లా ఏమనుకోద్దమ్మా, ఖచ్చితంగా వస్తాయి 2025. ఎప్పుడు వస్తుంది అంటే అది మనం ఖచ్చితంగా కాదు కదా, మనం అనుకుంటున్నాం అయిపోతుంది, ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోతుంది, అయిపోతే మేజర్ అబ్స్టాకిల్ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిందంటే లైన్ క్లియర్ అయినట్టే కదా DSCకి. అయ్యో సార్ బీసీ వర్గీకరణ అంటున్నారు, దానివల్ల ఏమన్నా లేట్ అవుతుందా?
నాకు తెలిసినంతవరకు 99% దీనికి అంటే బీసీ వర్గీకరణ బిల్లు ఉండొచ్చు, ఆమోదం తెలుపుతుంది, తర్వాత సెంట్రల్కి పంపిస్తారు, అవి కూడా ఉండొచ్చు. కానీ నాకు తెలిసినంత మేరకు ఎస్సీ వర్గీకరణ పూర్తి అయితే మనకేంటంటే గెజిట్ నోటిఫికేషన్ వస్తే చాలు, నోటిఫికేషన్స్ అన్నీ లైన్ క్లియర్. ఎందుకంటే ప్రభుత్వం అనేది మనం చూస్తున్నాం, వారి యొక్క ఆలోచన విధానాన్ని చూస్తున్నాం. వాళ్ళను ప్రభుత్వం యొక్క బ్యాక్ బోన్ ఇప్పుడు ఎవరంటే నిరుద్యోగులు, ఉద్యోగస్తులు, మిగతా వర్గాలు ఉన్నాయి, నిరుపేద వర్గాలన్నీ ఉన్నాయి మనకు. సో ఎవరు కూడా ఏ వర్గాన్ని దూరం చేసుకోవాలని ఎవరు అనుకోరు, ఏ ప్రభుత్వాలు కూడా అనుకోవు. తెలుసో తెలియకో ఎర్రర్ జరిగితే జరగవచ్చు. అదేవిధంగా జాబ్స్ ఉంటాయా, వేకెన్సీస్ ఉంటాయా? ఇప్పుడు డిసెంబర్ వరకు ఆల్రెడీ వేకెన్సీ పొజిషన్ వచ్చేసింది. ఒక్క ఉద్యోగస్తుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నేను 1.5 lakh తీసుకుంటున్నాను, 1.5 లక్ష తీసుకుంటున్నా. నేను రిటైర్ అయితే నాకు పెన్షన్ రూపంలో ఎంత వస్తుంది అంటే ఒక 40 to 50,000 వస్తుంది. మిగతా 1,00,000 రూపాయలతోటి ఒక ఇద్దరు జాబ్స్ ఇద్దరిని తీసుకోవచ్చు. మనకు జనరల్గా చెప్తారు, ఒక ఉద్యోగం కనుక పదవి విరమణ చేస్తే అతని స్థానంలో కనీసం ఇద్దరిని తీసుకోవచ్చు అనేది జనరల్గా చెప్తుంటారు. మరి ఇక ఇబ్బంది ఏమొస్తుంది? కొందరికి రకరకాల డౌట్స్ వస్తున్నాయి. జనరల్గా ఇప్పుడు మామూలుగా నేను ఈ మధ్యకాలం చెప్తున్నారు, ఎవ్రీ మంత్ వందల మంది రిటైర్ అవుతున్నారని కూడా చెప్తున్నారు. మీరు దాని గురించి దయచేసి జాబ్స్ ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు ఎట్లా తీసుకుంటారు గవర్నమెంట్, డిసెంబర్ వరకు ఏం రిటైర్మెంట్స్ అవుతున్నాయో ఖచ్చితంగా మనకు తెలిసినంత మేరకు, మనకు అంచనా మేరకు మాత్రం ఈ అకాడమిక్ ఇయర్లో ఏమేమి రిటైర్ అవుతారో అవన్నీ తప్పనిసరిగా తీసుకుంటారు. తప్పనిసరిగా వేకెన్సీస్ వస్తాయి, ఖచ్చితంగా DSC ఉంటుంది, తర్వాత మామూలుగా గురుకులాలు ఉంటాయి, తర్వాత మోడల్ స్కూల్స్ ఉంటాయి. అదేవిధంగా ఎస్జిటీలప్పుడు కూడా తప్పనిసరిగా పోస్టులు ఉంటాయి. ఎన్ని ఉంటాయంటే ఎన్నో కొన్ని ఖచ్చితంగా ఉంటాయి. 50 ఉంటాయా, 100 ఉంటాయా, 200 ఉంటాయా, అవి సందర్భాన్ని బట్టి మనకు ఆ యొక్క నోటిఫికేషన్లో క్లారిటీ వస్తుంది. తర్వాత ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా కన్సర్న్ DO ఆఫీసెస్కి వెళ్ళండి, అక్కడ మీకు కొంత ఇన్ఫర్మేషన్ లేదా ఉపాధ్యాయ సంఘ నాయకులను అడగండి. వాళ్ళ దగ్గర లిస్టులు ఉన్నాయి, ఏ అకాడమిక్ ఇయర్లో ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఏ కేటగిరీలో ఎన్ని అవుతున్నారు అనేది కూడా వారి దగ్గర స్పష్టత ఉంది. ఒకవేళ వీలైతే తప్పనిసరిగా మన ఛానల్ ద్వారా కూడా వీలైనంత మేరకు వీలైన జిల్లాల లోపల మనం సంపాదించుకుందాం. అది మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. So thank you for watching this video. దయచేసి మీరు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్కు లోను కావద్దు, ఖచ్చితంగా ప్రిపరేషన్లో స్లాక్నెస్ రావద్దు. మనకు మనమే ప్లాన్ చేసుకోవాలి, మోటివేషన్ చేసుకోవాలి. ఒకసారి ఎంతవరకు వచ్చింది, అయిపోయిందా, అయితే రివిజన్ మళ్ళీ చేయాలి, మళ్ళీ రివిజన్ చేసుకోవాలి, మళ్ళీ రివిజన్. మీరు దయచేసి read and practice, revision and practice, fundamental principles. విజయానికి ఏంటంటే read and practice previous question papers లేదా స్టాండర్డ్ బిట్స్.
లేదా రివిజన్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు రివిజన్ చేస్తే మీకు అంత మేలు జరుగుతుంది. ఇట్లా బిట్ చదవగానే ఆన్సర్ రావాలి, బిట్ చదివితేనే ఆన్సర్ రావాలి. సో అది ఈ యొక్క విజేతలు చెప్పిన మాటలే, ఇది నా సొంత మాటలు కాదు. విజేతలతో నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ మన దానిలో ఉన్నాయి. దయచేసి వినండి, మోటివేషన్ తీసుకొచ్చుకోండి. ఖచ్చితంగా జాబ్ మీదే, ఖచ్చితంగా జాబ్ మీదే. ఒక్కటున్నా నాదనుకునే మనం ప్రిపరేషన్ కావాలి. ఎన్ని ఉంటాయి అనేది కూడా మనకు అనవసరం. ఖచ్చితంగా ఉంటాయి, ఎన్నో కొన్ని గ్యారంటీ ఉంటాయి. So thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో మామూలుగా యూట్యూబ్ యొక్క అల్గారిథం ఏం చెప్తుంది అంటే, ఎవరైతే ఏ వీడియోకైతే ఎక్కువ షేర్స్ ఉంటాయో, ఎక్కువ లైక్స్ ఉంటాయో దాన్ని మరింత చేరవేసేందుకు ప్రయత్నం చేస్తామని వారు చెప్తున్నారు. Thank you అండి. Thank you once again for watching this video.